రెండే రోజులు ఉంది ఎగ్జామ్ కి టైము.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ.
చెత్తలు ఉన్నాడు. ఏ నాడు నాడు జరసేపు ఎండలు నిలబెడితే అన్ని గుర్తుకొస్తాయి నీకు. ఎగ్జామ్ పెట్టుకొని రేపటి నుంచి కథలు పడుతుంది. ఇంతసేపు ఎండలు ఆడినావు కానీ అప్పుడు గుర్తుకు రాలేదా? నిలబడు. ఆ బబ్బిగాడు ఏడిపోయిండు అసలు? ముందే ఎగ్జామ్లు, ఈ ఎగ్జామ్ టైంలో బయట పోయి ఆడుడేంది ఎండకు? ఎక్కడ పోయిందే? మాకు పిలుస్తాను ఆగు తోలుకొచ్చి. ఏ బబ్బీ బబ్బీ ఏడున్నావే? ఫస్ట్ ఇంట్లోకి రా, బయట ఎండలు చూడు ఎట్లా కొడుతున్నాయో.
మా మమ్మీ ఎప్పుడు ప్రశాంతంగా ఉండి నీయది, ఎప్పుడు అడుగుతూనే ఉంటది. మమ్మీ వస్తున్నానే.
ఆ ఏడిపోయినవే? కా- కాలు కాలుతలేవా నీకు? చల్లగా ఉందా బయట ఏమన్నా? బయట పోయి ఆడుతున్నావు? ఆ ముందే ఎగ్జామ్స్ దగ్గరకు నేనా సోయానే ఏమన్నా ఉందా అవే నీకు?
ఇంకా చదువుకోనికి టైం ఉంది కదనే.
ఏడ టైం ఉందా? ఇంకా రెండే రోజులు టైం ఉంది. సరే నేను ఏమేం చదివినో ఏమేం రాసినో చూపిస్తున్నాడు నాకు చెప్పున్నాడు ఇప్పుడు.
నువ్వు వస్తున్నా.
నీ బ్యాగ్ ఏడుందా? తీయే.
గాడుంది బ్యాగు.
ఆగు సరే బ్యాగ్ అందుకో, బ్యాగ్ తీసుకొని వస్తున్నా. టీచర్ ఏమేం చెప్పింది ఏమేం చదివించిందో అడుగుతా. కూర్చో, కింద కూర్చో. ఏ తీయే, టీచర్ ఏమేం పెట్టించిందో తీయి, తీసి బుక్ ఓపెన్ చేసి చూపి నాకు.
మమ్మీ మా టీచరు ఎలా ఏమిటి?
ఏం పెట్టించింది? ఇది ఎగ్జామ్ లో వస్తుందా ఏమన్నా? ఎగ్జామ్ లో వచ్చేటివి నేను అడుగుతా. క్లాస్ లో నేర్చుకున్నావు కదా, ఇప్పుడు నేను ఎగ్జామ్ లో ఏం ఏం పోర్షన్ వస్తుందో అది అడుగుతా. ఏ ఎస్ఐ టూ పోర్షన్ ఈడుంది.
సరే సరే
ఏ టు జెడ్ వరకు బిగ్ ఏబిసిడీలు నాకు చెప్పు. ఇప్పుడు క్లాస్ లో ఏం నేర్చుకున్నావు నాకు చెప్పు.
సరే సరే. నాకు ఏ టు జెడ్ వరకు వచ్చు మమ్మీ.
ఆ చెప్పే చెప్పు, ఏ టు జెడ్ వరకు బిగ్ ఏబిసిడీలు చెప్పు.
సరే సరే సరే. A B C D E F H I J K L M N O P Q R S T U V W X Y Z.
ఆ వచ్చినాయి కానీ బిగ్ ఏబిసిడీలు నీకు. ఏ సెకండ్ బిట్ వచ్చేసి స్మాల్ ఏబిసిడీలు ఏ టు జెడ్ వరకు వచ్చా?
సరే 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 వచ్చు.
ఆ చెప్పు మళ్ళా.
Small a, small b, small c, small d, small r, small I, small j, small k, small l, small m, small o, small p, small q, small r, small s, small s, small u, small v, small w, small x, small y, small z.
ఆ నీకు మొత్తం వచ్చిన ఏబిసిడీలు. Good good.
ఏ ఇప్పుడు నీకు చిన్న ఎగ్జామ్ పెడతా, చెప్పాలి నువ్వు.
సరే సరే సరే
ఎం డాష్ ఓ ఏమొస్తుంది?
సరే.
M dash O
M dash O
మధ్యలో ఎమ్ తర్వాత ఏమొస్తుంది letter? M N K M dash మధ్యలో కే తర్వాత ఏమొస్తుంది?
N L
U W dash మధ్యలో యు తర్వాత ఏమొస్తుంది?
V
X dash మధ్యలో ఏమొస్తుంది? ఎక్స్ తర్వాత G dash I, G తర్వాత ఏమొస్తుంది?
Y H
ఈ డాష్ జి, ఈ తర్వాత ఏమొస్తుంది? చెప్పే, ఎందుకు తడబాడుతున్నావు చెప్పు.
N
ఈ తర్వాత ఏమొస్తుంది? ఆగి నీ సంగతి చెప్తాగు. ఎందుకే ఇవన్నీ చెప్పి ఇది ఎందుకు వస్తలే సగం? ఆ ఇదే చదువుకుంటున్నావు, అట్లా చూడొద్దు. ఎగ్జామ్ లో చూసుకుంటారా రాస్తారా ఎవరన్నా? ఏ ఇప్పుడు లాస్ట్ సార్ అడుగుతున్నా, ఏది వస్తుందో అది చెప్పు.
సరే సరే
ఈ డాష్ జి, ఈ తర్వాత ఏమొస్తది? నాడు పోయి నీకు బాగా ఎక్స్ట్రా అవుతున్నాడు బిడ్డ, ఎండలో కూర్చొని పెడితే అన్ని గుర్తుకొస్తాయి అప్పుడు. ఆ ఇంకోటి అడుగుతా, ఇంకోటి కూడా చెప్పలేవనుకో ఎండలనే కూర్చొని పెడతా.
సరే సరే సరే.
I dash K, I తర్వాత ఏమొస్తది? నాడు బిడ్డ నాడు, నువ్వు ఎండలనే కూర్చోవాలి ఇక. ఇప్పటికి రెండు చెప్పలేవు. నాడు లేవు బిడ్డ లేవు. రెండు రోజుల ఎగ్జామ్ పెట్టుకొని నువ్వు ఒక్కటి చెప్తలేవు.
వద్దు మమ్మీ, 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 వద్దు మమ్మీ,
లేవు ఫస్ట్ లేవు నువ్వు. నీకు ఎండలో కూర్చొని పెడితే అన్ని గుర్తుకొస్తాయి. నాడు ఏమొద్దు, రెండే రోజులు ఉంది ఎగ్జామ్ కి టైము, చెప్తలేవు.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ.
నాడు ఏ నాడు నాడు జరసేపు ఎండలు నిలబెడితే అన్ని గుర్తుకొస్తాయి నీకు. ఎగ్జామ్ పెట్టుకొని రేపటి నుంచి కథలు పడుతుంది. ఇంతసేపు ఎండలు ఆడినావు కానీ అప్పుడు గుర్తుకు రాలేదా? నిలవాడు నిలవాడు. నాడు చెప్పమంటే నాటకాలు చేస్తున్నావు.
అదే కాలు కాలుతున్నాయే.
మళ్ళీ చెప్తావా? ఏ
నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను.
ఏం దండం పెట్టి చెప్తావా? మళ్ళా కాలు కాలితే అప్పుడు అయితే గుర్తుకొస్తాయి అన్ని. నిలబడి ఈయన నిల ఆ చెప్తావా మరి ఇప్పుడు?
చెప్తా.
ఆ చెప్తా నాడు. మళ్ళా ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ ఇదే పనిష్మెంట్ ఇస్తా నీకు.
అబ్బా కాళ్ళు ఆడుతున్నాయి.
ఆ ఇప్పుడు ఈ బుక్ అయిపోయింది, మ్యాథ్స్ బుక్.
సరే
ఇక్కడ మ్యాథ్స్ లో ఏం నేర్చుకున్నా ఇప్పుడు నేను అడుగుతా. ఇక్కడ మ్యాథ్స్ ఏ పోర్షన్ ఉందో ఇక్కడ చూద్దాం. ఎస్ఏ టూ కదా, ఏడుంది? ఆ ఎస్ఏ టూ రివిజన్
కాదు, నేను చూపిస్తాను.
ఈయనే ఉంది మ్యామ్. ఇగో ఈయనే ఉంది ఎస్ఏ టూ. కుషో కుషో, నేను అడుగుతా ఇప్పుడు. ఏ వన్ నుంచి ఫిఫ్టీ వరకు చెప్పు ఇప్పుడు.
One two three four five six seven eight nine ten eleven fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty four twenty five twenty six twenty eight twenty nine one zero two one one eleven one two twelve one three thirteen one four fourteen one five fifteen one six.
one five. ఏ ఆగాగాగు, ఏం చెప్తున్నావే నువ్వు? మళ్ళా తీసుకోవద్దు ఎండలో. కరెక్ట్ చెప్పు.
ఏ two zero twenty twenty one నుంచి చెప్పు.
సరే, two zero twenty, two one twenty one, two two twenty two, two three twenty three, two four twenty four, two five twenty five, two six twenty six, two seven twenty seven, two eight twenty eight, two nine twenty nine, one zero
ఆ, ఆ. ఏ త్రీ జీరో థర్టీ
three zero thirty, three one thirty one, three two thirty two, three three thirty three, three four thirty four, three five thirty five, three six thirty six, three seven thirty seven, three eight thirty eight, three nine thirty nine,
చెప్పు. ఆ, ఆ,
four zero forty.
ఆ. ఏ ఇవి వచ్చేసినాయి. నెక్స్ట్ టేబుల్ చెప్పు, వన్ టేబుల్ చెప్పు.
One one ja one, one two the two, one three the three, one four the four, one five the five, one six the six, one seven the seven, one nine eight, one nine nine,
one టెన్సా?
one ten the ten.
ఏ ఇప్పటి వరకు అయితే మంచిగా చదివినావు.
సరే సరే
నీకు ఈ రెండు ఎగ్జామ్లే కాదు, లేవు పైకి లేవు. నీకు ఒకటి చెప్తా, చెప్పడం మర్చిపోయినా. ఇగో నీకు టైం టేబుల్ ఇచ్చిర్రు ఈ రోజు. ఇగో నీకు టైం టేబుల్ ఇచ్చిర్రు.
సరే సరే
ఇగో సబ్జెక్టులు ఆరు సబ్జెక్టులు ఉన్నాయి. సబ్జెక్టుల పేర్లు చెప్తున్నా.
సరే సరే.
ఫస్ట్ ఎగ్జామ్ వచ్చి ఇంగ్లీష్ రైటింగ్, సెకండ్ ఎగ్జామ్ వచ్చేమో numbers writing, next వచ్చేసి English oral oral test, four fourth subject వచ్చేసి నెంబర్స్ ఓరల్, ఫిఫ్త్ వచ్చి జీకే, సిక్స్త్ వచ్చేసి డ్రాయింగ్.
Numbers writing, English సరే సరే
ఆరు సబ్జెక్టులు మంచి నేర్చుకొని మంచి చదివి ఫస్ట్ ర్యాంక్ రావాలి నువ్వు, సరేనా?
సరే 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 సరే.
ఏ, ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకో. కంబాక్స్ ఇవి, ఆ, ఇది ఐడి కార్డ్ ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకో. పెట్టుకో, ఓపెన్ చేయకు, పెట్టేసుకో బ్యాగ్లో పెట్టుకో పెట్టుకో.
అయ్యో.